Welcome to Inner Journey channel. This is Srilatha, pranic healer and trainer. మనం బుక్ రీడింగ్ సెషన్ చేస్తున్నామండి. బుక్ రీడింగ్ సెషన్లో ప్రాణిక్ హీలింగ్ని మనకు అందించిన master choa కొక్ సుయి గారి జీవిత చరిత్ర వారి మాటల్లో ఏం చెప్పారో అది తెలుగులో డిస్కస్ చేస్తున్నాము. ఇంతకుముందు ఆల్రెడీ ఒక త్రీ వీడియోస్ వచ్చాయి. అంటే చిన్న చిన్న వీడియోసే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఒక సిక్స్ మినిట్స్ టెన్ మినిట్స్లో. సో నంబర్ ఆఫ్ వీడియోస్ ఎక్కువ అవుతాయి, కాస్త ఓపిక్గా అన్నీ వినండి. మీ అభిప్రాయం దీని మీద ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీకు తెలిసిన ప్రాణిక్ హీలర్స్ లేకపోతే స్పిరిచువల్ ఆస్పిరెంట్స్ ఎవరన్నా ఉన్నారు, వాళ్ళకి ఈ వీడియో ఛానల్లో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ ఉన్నాయి అని మీకు అనిపిస్తే షేర్ చేయండి. Thank you. Let us start with book reading session. Master Choa Kok Sui గారిది ఆయన పర్సనల్ లైఫ్, ఆయన చిన్నతనం గురించి ఇంతకుముందు మాట్లాడుకున్నాము. టీనేజ్లోనే పదమూడేళ్ల వయసులోనే ఒక సంవత్సరం పాటు characterdevelopment, ఇన్నర్ ప్యూరిఫికేషన్స్ మీద ఆయన వర్క్ చేశారు. అలాగే ఇంతకుముందు మాట్లాడుకున్నాం మనం, ఇంతకుముందు వీడియోలో చెప్పుకున్నట్లు out of body experience observe చేసేవాళ్ళు. అది చాలా కాలం పాటు కొనసాగింది. మాస్టర్ గారు హై స్కూల్లో ఉన్నప్పుడు, అంటే ఇంకా చిన్నతనంలోనే చదువుకుంటూ ఉన్నప్పుడు ఫ్యామిలీ ఓన్డ్ బిల్డింగ్లో ఉండేవాళ్ళు. వాళ్ళ కుటుంబానికి ఉన్న ఒక పెద్ద భవంతిలో ఆయన ఉండేవాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో పాటు. వాళ్ళ పేరెంట్స్ రిలేటివ్లీ వెల్దీ, అప్పుడే చాలా ధనవంతులు వాళ్ళు. అయినా కానీ మాస్టర్ గారు తన గదిలోని ఏసీ ఎప్పుడూ వాడేవాళ్ళు కాదు. ఎందుకు అంటే అది అనవసరమైన ఫైనాన్షియల్ బర్డెన్ అవుతుంది పేరెంట్స్కి. పేరెంట్స్ స్పెండ్ చేయలేరని కాదు, కానీ తన వైపు నుంచి పేరెంట్స్కి ఫైనాన్షియల్గా అది ఒక ఒక ఖర్చు అవుతుంది అని అనవసరంగా ఎప్పుడు, అనవసరంగా ఏంటి అసలు ఎప్పుడు ఏసీ ఆన్ చేసుకునేవాళ్ళు కాదు. అలాగే కొన్ని జతల బట్టలే ఉండేవి, ప్యాంట్లు అవి కొన్ని జతలే ఉండేవి. అవి ఎప్పుడు మళ్ళీ మళ్ళీ అవే వేసుకునేవాళ్ళు. అవి పూ చిరిగిపోయేంత వరకు అవే వేసుకునేవాళ్ళు. Even though his family is rich, ఆయన ఒక మాంక్ లాగా ఉండేవాళ్ళు, ఒక సాధువు సన్యాసి లాగా ఉండేవాళ్ళు. అవి ఆ ప్యాంట్లు చిరిగిపోతే వాటి మీద ప్యాచులు వేసుకుని కుట్టించుకుని కుట్టుకుని అదే వేసుకునేవాళ్ళు. ఎందుకు అంటే డబ్బులు వేస్ట్ చేయకూడదు, అనవసరంగా ఏది ఖర్చు పెట్టకూడదు, సింపుల్ లైఫ్ లీడ్ చేయాలి అనే ప్రిన్సిపల్ని మాస్టర్ గారు చిన్నతనం నుంచే ఫాలో అవుతుండేవాళ్ళు. యూనివర్సిటీకి వచ్చాక యూనివర్సిటీ డేస్లో సొంత కారు కొనుక్కోగల ఇది ఉన్నా, వాళ్ళు అడిగితే పేరెంట్స్ ఈజీగా కారు కొనగలిగినా కూడా ఆయన ఎప్పుడు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్నే వాడేవాళ్ళు. సొంత కారు ఒకటి కొనిమ్మని పేరెంట్స్ని అడగలేదు. ఇంట్లో ఉన్న ఎన్నో కార్లలో డ్రైవర్లతో కాలేజ్ దగ్గర దింపు అని కూడా ఎప్పుడూ అడగలేదు. బై చాయిస్ ఆయన ఎవరిని ఏది అడిగేవాళ్ళు కాదు. ఒక యోగి ఎంత నిరాడంబరంగా, ఎంత సింపుల్గా ఉంటారో అలా ఉండేవాళ్ళు. అలాగే ఎప్పుడైనా వాళ్ళ తల్లిదండ్రుల్ని డబ్బులు అడగాలి అంటే కూడా ఓన్లీ ఫర్ బయింగ్ బుక్స్, పుస్తకాలు కొనుక్కోవడానికి అవసరమైన పుస్ డబ్బులు, ఈసోటరిక్ స్కూల్స్, ఆధ్యాత్మిక విషయాలు, ఇవి దీంట్లో ఏదన్నా లెసన్స్ నేర్చుకోవాలి, ఎవరి దగ్గరైనా శిష్యరికం చేయాలి, వాళ్ళకి ఏదన్నా గురుదక్షిణగా ఇవ్వాలి అనుకున్నప్పుడు మాత్రమే ఆ డబ్బుల్ని వాళ్ళ పేరెంట్స్ నుంచి అడిగేవాళ్ళు. ఇంకా మాస్టర్ గారు ఏం చెప్తున్నారంటే ఇవన్నీ ఆయన ఆయన గురించే చెప్తున్నారు, ఎవరో ఏదో కల్పితము అని కాకుండా ఆయన లైఫ్ గురించి ఆయన చెప్పుకుంటున్నారు. వీలైనంత వరకు వారు తమ తల్లిదండ్రుల్ని ఎప్పుడూ సంతోష పెట్టాలనే చూశారు. ఎప్పుడు వాళ్ళ తల్లిదండ్రులకి అగెయినెస్ట్గా ఆర్గ్యూ చేయడం కానీ, నేను చెయ్యను, లేకపోతే మాటల్లో మీరు చేస్తుంది తప్పు అని చెప్పడం కానీ అలా ఎప్పుడూ చెప్పలేదు. ఒకవేళ ఈయనకి ఇంట్రెస్ట్ లేకపోయినా వాళ్ళ నాన్నగారు సినిమాకి వెళదాము అంటే అలాగే అని వాళ్ళ నాన్నగారి సంతోషం కోసము నాన్నగారితో పాటు సినిమాకి వెళ్ళేవాళ్ళు. అంతే తప్పితే తప్పించుకోవడానికి అది ఇష్టం లేదు, ధ్యానం చేసుకోవచ్చు, లేకపోతే నాకు ఇంకా వేరే పని ఉంది అనే సాకులు ఏమీ చెప్పకుండా వాళ్ళ తల్లిదండ్రుల్ని అన్ని విధాలుగా సంతోషపెట్టడానికే ప్రయత్నించారు. యంగ్ అడల్ట్ అయ్యాక, అంటే కొద్దిగా యుక్త వయస్సులోకి వచ్చాక మాస్టర్ గారు ఎన్ healing మీద ఎన్నో పుస్తకాలు చదివారు. Faith healing, shamanic healing, kahuna healing, Rosicrucian healing, ఇలా రకరకాలవి చదివి వాటిని స్టడీ చేసి ఎక్స్పెరిమెంట్ చేసి psychic books, Yogi Ramacharaka books, ఇలా ఎంతోమంది పుస్తకాలు వారు చదివి ఊరికే చదివి పక్కన పెట్టేయడం కాకుండా దాన్ని ఎక్స్పెరిమెంట్ చేసి అనుభవంలోకి తెచ్చుకున్నారు. అలాగే మ్యాగ్నెటిక్ healing మీద బుక్స్, థెరప్యూటిక్ టచ్ ఆ books, theosophy books, etheric double Powell గారు రాసిన ఎథరిక్ డబుల్, ఆలిస్ బేరీ గారు రాసిన ఈసోటెరిక్ healing, ఈ పుస్తకాలన్నీ కూడా చదివారు.
మాస్టర్ గారు తను నేర్చుకున్నది, చదివినది, ఎక్స్పెరిమెంట్ చేసిన డిఫరెంట్ healing ఆర్ట్స్ని తన స్నేహితుల మీద, తన కుటుంబ సభ్యుల మీద, బంధువులు, చుట్టాలు వాళ్ళ మీద ఈ healing ఎక్స్పెరిమెంట్ చేసేవాళ్ళు. అంటే ఈ పుస్తకాలన్నింటిలో రకరకాల హీలింగ్స్ నేర్చుకుని వాటిని ఎక్స్పెరిమెంట్ చేసి వాటి మీద పట్టు వచ్చినప్పుడు అందరికీ హీల్ చేసేవారు. ఆ కాలంలో అంటే మాస్టర్ గారి చిన్నతనంలో healing అనేది ఒక ఆర్ట్ ఫామ్ లాగా ఉండేది, అదొక సైన్స్ లాగా ఉండేది కాదు. ఎందుకంటే ఎక్కడ healing అంటే ఈ స్టెప్స్, ప్రోటోకాల్, సైంటిఫిక్ ప్రూఫ్ అవి ఉండేవి కాదు. సో హీలర్స్, చికిత్సకులు అంటే కొంతమందికి వస్తుంది, కొంతమందికి రాదు అనే ఉద్దేశంతో ఆర్ట్ ఫామ్ లాగా ఉండేది. అలాగే మాస్టర్ గారు ఏమంటున్నారంటే, ఇది ఎక్కడ అతిశయంతో కాదు, సాధకుల కంటే, చాలామంది సాధకుల కంటే, చాలామంది నార్మల్ ఆర్డినరీ పీపుల్ కంటే, ఈసోటెరిక్ స్టూడెంట్స్ కంటే మాస్టర్ గారు చిన్నతనంలోనే ఒక వాకింగ్ ఎన్సైక్లోపీడియా లాగా ఉండేవాళ్ళు. అంటే నడిచే డిక్షనరీ లాగా, ఎన్సైక్లోపీడియా, అన్ని విషయాలు తెలుసు ఆయనకి. ఈసోటెరిక్ స్టడీస్ మీద ఆ నాలెడ్జ్ ఎప్పుడూ ఉండేది. ఏ విషయం గురించి మాట్లాడినా దాని గురించి నాలెడ్జ్ ఆయనకి ఉండేది. ఇది ఆయనే క్లియర్గా చెప్పుకుంటున్నారు, అతిశయంతో కాదు, గర్వంతో కాదు. అప్పుడు చదివినవి ఆల్రెడీ ఆయనకున్న నాలెడ్జ్ అన్నీ కలిపి మాస్టర్ గారు ఏమంటున్నారంటే, ఆ కాలంలో ఫిజికల్గా ఈయనంత నాలెడ్జ్ ఉన్న వాళ్ళని ఎవరినీ కలవలేదు. ఇంత నాలెడ్జ్ ఈసోటెరిక్ సబ్జెక్ట్స్ మీద ఇంత నాలెడ్జ్ ఉన్న వాళ్ళని ఎవరినీ కలవలేదు అని మాస్టర్ గారు చెప్తున్నారు. సో ఇది మాస్టర్ గారు తమ గురించి తాము చెప్పుకుంటున్న బయోగ్రఫీ, ఆయన జీవిత చరిత్ర తెలుగులో చెప్తున్నాను. ఇది నంబర్ ఆఫ్ వీడియోస్గా వస్తూ ఉంటుంది, వినండి, ఎలా ఉంది తెలుసుకోండి. మాస్టర్ గారిని చెప్పడము అంటే కేవలం నా మాటలు కాదు, ఇది మాస్టర్ గారి మాటలు. అంటే ఒక గురువు చెప్పినప్పుడు గురువు ఎనర్జీ కూడా ఫ్లో అవుతుంది. సో అది ఎక్స్పీరియన్స్ అవుతారు అని ఆశిస్తున్నాను. Thank you. ఎలా ఉందో తప్పకుండా తెలియజేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీకు తెలిసిన వాళ్ళతో సబ్స్క్రైబ్ చేసుకోవడానికి హెల్ప్ చేయండి. Thank you. నమస్తే.